ఎనిమిది వందల సంవత్సరాలు మహమ్మదీయులు, ముస్లిం మొఘల్ నవాబులు మన దేశాన్ని పరిపాలించారు. ఎనిమిది వందల సంవత్సరాలు వాళ్ళు పరిపాలిస్తే దేశం ముస్లిం దేశం కాలేదు కాలేదు. ఇప్పటికీ ముస్లింలు మైనారిటీ. రెండు వందల యాభై సంవత్సరాలు క్రైస్తవులు, మిషనరీలు, బ్రిటిష్ పాశ్చాత్య దేశాల వాళ్ళు రెండు వందల యాభై ఏళ్ళు మన దేశాన్ని పరిపాలించారు. అయినా దేశం క్రైస్తవ దేశం కాలేదు. రెండు వందల యాభై ఏళ్ళు క్రైస్తవులు ఏలినా దేశంలో ఇప్పుడు క్రైస్తవులు మైనారిటీ. ఎనిమిది వందల ఏళ్ళు ముస్లింలు ఏలినా ఇంకా మైనారిటీ, ఇంకా హిందువులే మెజారిటీ. ధర్మం ఎలా చెడిపోతుంది? ఎలా చెడిపోతుంది? ఎంత అబద్ధం ఇది! ధర్మో రక్షతి రక్షిత అని ప్రచారం చేస్తున్నారు. ధర్మాన్ని మనము రక్షించడం అనేది ఒక హాస్యాస్పదం. ధర్మము మనకు అతీతమైనది, అది తనంత తానే బ్రతుకుతుంది. ఎందుకంటే ధర్మం దైవస్వరూపం, దానికి మన రక్షణ అక్కర్లేదు, ధర్మం మనల్ని ఎలాగైనా రక్షిస్తుంది. అది విషయం.